హలో అండి, welcome to Shanti Shravan vlogs. ఈరోజు నేను మా ఇంట్లో పొన్నగంటి కూర పప్పు అయితే వండానండి. నేను ఎలా వండుకుంటానో ఈ వీడియోలో పూర్తిగా అయితే చూడండి. ముందుగా పొన్నగంటి కూరను శుభ్రంగా వాష్ చేసుకుని తరుక్కోవాలండి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు అయితే తరిగేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పును అయితే నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం కడాయి పెట్టుకుని, కడాయి వేడెక్కాక అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ కూడా వేడెక్కాక కొంచెం మినప్పప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అయితే వేసుకుని వేయించుకోవాలండి. ఇదే స్టేజ్లో మీరు ఎక్కువ వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని వేయించుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో డైరెక్ట్ వెల్లుల్లిపాయలు తినరు, అందుకని నేను వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తానన్నమాట. అందుకోసం అయితే ముందు నేను ఉల్లిపాయలు అయితే వేయించుకోవాలండి. ముందుగా అయితే ఉల్లిపాయలు వేయించుకుని తర్వాత వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసుకుని వేయించుకుంటాను. మీరైతే పోపు వేసుకున్నప్పుడే ఎక్కువ వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా తరుక్కుంటా పర్వాలేదు, డైరెక్ట్ వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నూరేసి వేసుకున్నాను అనమాట. బాగా ఫ్రై చేసుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు కూడా సగం వేగాక, అంటే కొంచెం మెత్తబడ్డాక పసుపు, కారం అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మగ్గే వరకు అయితే దాన్ని కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. పొన్నగంటి కూర వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. పొన్నగంటి కూర వల్ల జుట్టు బాగా పెరుగుతుంది. బరువు తగ్గాలనుకున్నారనుకోండి, వారానికి 3 టైమ్స్ తీసుకోండి, బరువు బాగా తగ్గుతారు. ఎందుకంటే ఇందులో కొలెస్ట్రాల్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు ఈ పొన్నగంటి కూరని మీ వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా తినడానికి ప్రయత్నించండి. టమాటాలు అయితే పూర్తిగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో పొన్నగంటి కూర అయితే యాడ్ చేసుకోవాలి. మా చిన్నప్పుడు టీనేజ్లో అయితే మా అమ్మగారు చాలా నిజంగా వారానికి 2-3 సార్లు ఉండేవారేమో. అప్పట్లో తెలీదు, ఒకసారి తెలిసేసరికి అయితే ఎక్కువ ఉండేవారు అనమాట. చాలా టేస్ట్గా ఉండేవారు, చాలా బాగుండేది. ఈ ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చూసారు కదా, పొన్నగంటి కూర బాగా మగ్గిపోవాలండి. కొంచెం ముదరగా ఉంది ఆకు, అందువల్ల ఎక్కువసేపు అయితే మగ్గించుకుని బాగా వాటన్నిటికీ పట్టేదాకా ఉంచుకుని తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పును అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఆకు, టమాటాలు, ఉల్లిపాయలు మొత్తం మగ్గిందంతా పప్పు కంటేలా అయితే బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2-3 సార్లు అయితే కలుపుకుంటూ ఉండి తర్వాత అయితే మనం వాటర్ పోసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఎందుకంటే పొన్నగంటి కూర ఇంకా పచ్చి ఎక్కువ ముదరగా ఉంది కాబట్టి ఎక్కువ వేయించుకుంటే దానికి ఉన్న ఇది పోతుందన్నమాట. చూసారు కదా, మూత పెట్టుకుని తీసాక ఇలా మగ్గాక ఇప్పుడైతే మనం ఇందులో వాటర్ అయితే కలుపుకోవాలండి. మీకు కొంచెం పలుగ్గా ఇష్టం ఉందనుకోండి, వాటర్ చల్లుకుని మగ్గించుకోండి. నేను ఎక్కువ ఉడికించుకోవడం కోసం అయితే ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకున్నాక కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొనగంటి కూర వల్ల రక్తపోటు కూడా తగ్గుతుందండి. అంటే గుండెకి ఏమైనా సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే పోతాయన్నమాట. చూసారు కదా, ఫైనల్గా పొన్నగంటి కూర పప్పు అయితే రెడీ అయిందండి. ఇంకొంచెం మీరు ఇలా అయితే దింపుకోవచ్చు, నేను కొంచెం అయితే ఉడికించుకున్నాను. లాస్ట్లో అయితే ఉప్పు మనకి సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, పొన్నగంటి కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. లాస్ట్లో అయితే నెయ్యి వేసుకుని దింపేసుకోవడమేనండి. ఒకసారి మూత పెట్టేసుకుని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.